నమస్తే, welcome to TV7 news. Prakasam జిల్లాలో జనసేన పార్టీని అధిష్టానం బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రకాశం జిల్లా గిద్దలూరు జనసేన పార్టీ ఇంచార్జ్ బెల్లంకొండ సాయిబాబు అన్నారు. ఒంగోలులో డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం 60 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రజలకు ఆదివారం అన్నదాన కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు ప్రారంభించి ప్రజలకు అన్నదానం చేశారు. కార్యక్రమం అనంతరం గిద్దలూరు జనసేన పార్టీ ఇంచార్జ్ బెల్లంకొండ సాయిబాబు మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో జనసేన పార్టీ బలోపేతం అయ్యేందుకు అధిష్టానం దృష్టి సారించాలని అన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్పు చేయాల్సిన అవసరం ఉందన్నారు. 2024 ఎన్నికల్లో దర్శి, గిద్దలూరు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేయవలసి ఉన్న అధిష్టానానికి వెళ్లిన తప్పుడు నివేదిక వల్ల అది సాధ్యపడలేదని అన్నారు. జిల్లాలో జనసేన కార్యకర్తలకు, నాయకులకు సరైన ప్రాధాన్యత లభించడం లేదని బెల్లంకొండ సాయిబాబు విమర్శలు గుప్పించారు. అయినా కానీ ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లలేదని, ఎందుకంటే కేవలం అధికారంలోకి వచ్చి 4 నెలలే అయిందని, రాబోయే రోజుల్లో అన్ని సర్దుకుంటాయని ఓపికతో ఉన్నామన్నారు. జనసేన పార్టీ సహాయ సహకారాలతో విజయం సాధించిన ఎమ్మెల్యేలు జనసేన పార్టీ కార్యకర్తలను, నాయకులను దృష్టిలో ఉంచుకుని ప్రాధాన్యత ఇవ్వాలని బెల్లంకొండ సాయిబాబు అన్నారు. అతి త్వరలో పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ను కలిసి జిల్లా పరిస్థితిని వివరిస్తామన్నారు. జిల్లాలో సమర్థవంతమైన నాయకుడిని ఇన్ఛార్జిగా పెట్టడమే కాకుండా గ్రామ స్థాయి నుంచి జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని గిద్దలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా చిరంజీవి, పవన్ కళ్యాణ్ తో కలిసి నడుస్తున్నామని అన్నారు. జిల్లా ఇన్ఛార్జితో తమకు ఎటువంటి విభేదాలు లేవన్నారు.
నమస్కారం అండి. నేను బెల్లంకొండ సాయిబాబు, గిద్దలూరు ఇన్ఛార్జి. 2019లో ఒంగోలు ఎంపీగా కంటెస్ట్ చేశాను. ఎలక్షన్స్ అయిపోయినాయి. తర్వాత నేను గిద్దలూరు ఇన్ఛార్జిగా వెళ్ళడం జరిగింది. నాకు నియోజకవర్గం మీద, జిల్లా మీద, రాజకీయ మొత్తం గ్రాఫ్ మీద కంప్లీట్ అవగాహన ఉంది. ఇవాళ ప్రకాశం జిల్లాలో నియోజకవర్గాలలో జనసేన పార్టీని భవిష్యత్తు దృష్ట్యా చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్స్ అయిపోయి 3-4 నెలలైంది. కానీ రాబోయే మళ్ళీ 29ని దృష్టి పెట్టుకొని నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఇన్ఛార్జీల చేంజ్ జరగాలి, జిల్లా కమిటీలు మార్చాలి, జిల్లా ఇన్ఛార్జీని మార్చాలి. ఆ రోజు నేను ఎంపీగా కంటెస్ట్ చేసినా ఎక్కడికి పొమ్మన్నా కూడా ఏ విషయాలు కూడా కాంట్రవర్సీ కాకుండా నేను నెమ్మదిగా గిద్దలూరు పోవడం, నా పని నేను చేసుకోవడం చేశాను. ఇవాళ దాదాపు 5 సంవత్సరాలు కంప్లీట్ కావచ్చింది. జిల్లా అధ్యక్షుని కూడా చేంజ్ చేయాలి తప్పనిసరిగా. ఈ ప్రకాశం జిల్లాలో జనసేన బలం అనేది చాలా బలంగా ఉంది. దాన్ని చూపించడం కోసం నేను ఎలక్షన్లలో కూడా గిద్దలూరు, దర్శి ఈ రెండు నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేయవలసిన నియోజకవర్గాలలో ఇక్కడ తప్పుడు రిపోర్టు మరి పార్టీ అధిష్టానానికి వెళ్ళకపోవడము జరిగింది. దానివల్ల అక్కడ కంటెస్ట్ చేయలేకపోయినాం. ఇవాళ గిద్దలూరులో కేవలం 950 ఓట్లతోనే అక్కడ తెలుగుదేశం గెలిచింది. 25 సంవత్సరాల్లో టీడీపీ లేదు. అది కేవలం జనసేన పార్టీలో నేను 2008 నుంచి యాజ్ ఆన్ టుడే ఏ పార్టీ మారకుండా, ఏ వైపు వెళ్లకుండా ఆనాడు చిరంజీవి గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీతోనే ఉండి లక్షల కోట్లు ఖర్చు పెట్టి నా కెరియర్ను కూడా పక్కన పెట్టి పార్టీ కోసం లైన్లో ఉన్నాను. ఇవాళ జిల్లాలో జనసేన పార్టీని చాలా స్ట్రెంథన్ చేసుకోవాల్సిన అవసరం అందరికీ ఉంది. అన్ని నియోజకవర్గాలలో కూడా ఇవాళ పార్టీ క్యాడర్కు, లీడర్షిప్కు ఇవాళ లీడర్షిప్ జిల్లా స్థాయిలో సమర్థవంతంగా లేదు అనేది నియోజకవర్గాల్లో కార్యకర్తల నుంచి వస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి జిల్లా అధ్యక్షునిగా ఒక మంచి సమర్థవంతమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చేసి రేపు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీని గ్రామస్థాయి నుంచి తీసుకొస్తాము. రాబోయే ఎలక్షన్స్ ఏదైతే మండల స్థాయి ఉంటాయో ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, లేదా పార్టీలు నామినేటెడ్ కానీ అన్ని నియోజకవర్గాల్లో జనసేన పార్టీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న విషయము, నేను వేరే కాంట్రవర్సీగా మాట్లాడడం లేదు, కానీ ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ కోసం జిల్లాలో ఎంత కష్టపడినామో నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరైతే తెలుగుదేశం ఉన్నారో మీరంతా కూడా జిల్లాలో ఉన్నటువంటి జనసేన క్యాడర్కు ఖచ్చితంగా మీరు సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇవ్వట్లేదనేటువంటి న్యూస్ మాత్రం జిల్లాలో ప్రబలంగా ఉంది. ఈ విషయం మేము ఇవాటికి కూడా అధిష్టానం దృష్టికి తీసుకురాలేదు. ఎందుకు తీసుకురాలేదంటే 3-4 నెలలే కదా, ఇంకా సెట్ అయితే సెట్ అయితే అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము. ప్రస్తుతం ఏంటి, దీన్ని ఎవరు గుర్తించాలి ఏంటి అనేటువంటి విషయాలలో మేమంతా కూడా సయోధ్యగా మేము పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి జిల్లాలో పార్టీ అభివృద్ధి కోసం ఏ విధమైన స్టెప్స్ చేయాలనో అవన్నీ కూడా సార్ను కలిసి మేము నిర్ణయం తీసుకొని రాబోయే రోజుల్లో గ్రామ స్థాయి వరకు కూడా పార్టీని ప్రతి చోట కూడా నిర్మించేదానికి ప్రయత్నం చేస్తాము. తర్వాత మేము జిల్లాలో పార్టీ నిర్మాణం కోసం లక్షల రూపాయలు స్పెండ్ చేశాము. ఈ విషయం కూడా చెప్పడంలో ప్రధాన కారణం ఏంటంటే మేము పార్టీ తప్ప మా కుటుంబాలు, మా ఆస్తులు మేమేం పట్టించుకోలేదు. ఇవాళ మేము చేసినటువంటి కష్టము మేము ఎవరితో చెప్పుకోలేదు. ఇవాళ ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ మేమంతా లైన్లో ఉండబట్టి తెలుగుదేశం పార్టీతో కోఆర్డినేషన్ చేయబట్టి ఇవాళ ప్రభుత్వం వచ్చింది. అందరి సంకీర్ణంతో ఎవరైతే పార్టీ కోసం కష్టపడినారో వాళ్ళందరినీ కూడా మనము సయోధ్యగా వాళ్ళకు ఏదో ఒకటి పార్టీలో, గవర్నమెంట్లో సంక్షేమ పథకాల్లో చేయవలసిన బాధ్యత జిల్లా నాయకుల మీద, ఇన్ఛార్జీల మీద ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమంతా కూడా జిల్లాలో పార్టీ సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీతో కానీ బీజేపీతో కానీ కోఆర్డినేషన్లో ఉండి నియోజకవర్గాల్లో జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. అలాగే జిల్లా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నాడో జిల్లా పార్టీ ప్రెసిడెంటు రియాజ్ గారికి మొదటి నుంచి జీరో స్థాయి నుంచి ఇంతవరకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేమందరం సహకరించాము. ఆయనతో మాకు ఎలాంటి విభేదాలు లేవు. ఈసారి జిల్లాలో ఖచ్చితంగా జిల్లా ప్రెసిడెంట్ చేంజ్ చేయాలి. నేను ఆ రోజు ఎంపీగా కంటెస్ట్ చేసిన నా మీద కూడా 4-5 అభియోగాలు ఏదైనా మోపినా కూడా, ఈవెన్ చిన్న విషయం చెప్తున్నాను, చెప్పకూడని విషయం కూడా చెప్తున్నాను. నన్ను 2 సార్లు రెస్పెక్టెడ్ నాదెండ్ల మనోహర్ గారి దగ్గర అవమానం చేసిన యథార్థ విషయం కూడా నేను ఆయన చెప్పలేకపోయినాను. కారణం ఏంటంటే ఒక డామినేషన్గా జరుగుతుంది. నేను ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చాను, రెస్పెక్టెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మేము ఊర్లో 40 years సర్పంచ్గా చేసినాము, రెడ్డి పనిగా చేసినాము. మా నాయన 2 సార్లు అసెంబ్లీ కంటెస్ట్ చేశాడు. జీవితం అంతా రాజకీయాల్లో ఉన్నాం. కానీ మేము ఎవరితో కూడా విభేదించము. విభేదించడం అంటే మా మీద ఏది చేతులు కాళ్ళేసి నొక్కితే మాత్రం ఎల్లకాలం ఉండలేము. జిల్లాలో ఇవాళ బొటుకు రమేష్ బాబు గారు దర్శి ఇన్ఛార్జిగా ఉన్నారు, నాతో పాటు ఉన్నారు. వంశీదీప్ గారు ఉన్నారు. మేమంతా సీనియర్స్. ఇవాళ జిల్లాలో ఎక్కడ కూడా ఒక చిన్న అభిప్రాయ భేదం లేకుండా పార్టీకి ఇంతవరకు ఉన్నాము, అలాగే లైఫ్ లాంగ్ ఉంటాము. ఈ దృష్టిలో పెట్టుకొని జిల్లాను సెటరేట్ చేసుకోవాలి, పార్టీ క్యాడర్ను పట్టుకురావాలి. ఇవాళ గ్రామ స్థాయి నుంచి అన్ని కులాలలోంచి జనసేన పార్టీకి అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మాతో కోఆర్డినేషన్ చేయబట్టే ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చింది. వీళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఈ అంశాలన్నింటి మీద, జిల్లా విషయం మీద మేము అధ్యక్షుల వారితో తొందరలో ఇన్ఛార్జీలను వెళ్ళి కలిసి జిల్లాలో జనసేన పార్టీ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి ఇక్కడ కంటెస్ట్ చేసే విధంగా మేము పార్టీ నిర్మాణం చేస్తామని చెప్పేసి, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి మీ అందరి దృష్టికి తెలియజేస్తున్నాను. జిల్లా నాయకత్వం మారాలి, జిల్లా కార్యవర్గం మారాలి. కొత్తగా పార్టీ కోసం ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. జిల్లాలో గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలం పెరిగింది. దానికి అనుగుణంగా జిల్లా రాజకీయం కూడా మారుతుంది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ గ్రామస్థాయి ఎన్నికలలో కూడా జనసేన పార్టీ బలం అనేది 100%